వానాకాలం వచ్చిందంటే చాలు వర్షాలతో పాటు సీజనల్ వ్యాధులు కూడా ప్రబలుతాయి. ఈ వర్షానికి చల్లగాలులకు జలుబు చేసి గొంతు నొప్పి, తలనొప్పి, డెంగీ, టైఫాయిడ్, మలేరియా వంటి వ్యాధుల బారిన పడతారు. అయితే ప్రస్తుతం fever ఆసుపత్రిలో రోజుకు ఎంతమంది పేషెంట్స్ వస్తున్నారు, వ్యాధులకు గురవుతున్న పేషెంట్లకు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, వారికి సరిపడా బెడ్స్ ఉన్నాయా, రోజుకు డెంగీ కేసులు ఎన్ని వస్తున్నాయి వంటి విషయాలపై నల్లకుంట fever హాస్పిటల్లోని ప్రొఫెసర్ డాక్టర్ అనిల్ కుమార్ తో మా ప్రతినిధి Lahari face to face.
Seasonal fevers ఎక్కువైపోతున్నాయి. మరి ప్రజెంట్ నేను fever హాస్పిటల్లో ఉన్నాను. ఇక్కడ ఓపీ టైమింగ్స్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా డెంగీ కేసెస్ ఎన్ని నమోదయ్యాయి, మరి నమోదైతే ఎన్ని రోజుకి ఎన్ని కేసెస్ నమోదవుతున్నాయి, సీరియస్ కేసెస్ ఏమైనా నమోదయ్యాయా, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రజెంట్ మన ముందు ప్రొఫెసర్ డి అనిల్ కుమార్ ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే. ఆ fever హాస్పిటల్ అంటే మన హైదరాబాద్తో పాటు జిల్లాల నుంచి కూడా ఎక్కడెక్కడి నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. మరి ఓపీ టైమింగ్స్ ఏమైనా పెంచారా? రోజుకి ఎన్ని ఓపీ పేషెంట్స్ వస్తున్నారు, అడ్మిట్ అవుతున్నారా, ఎంతమంది అడ్మిట్ అవుతున్నారు, అలాగే డెంగ్యూ కేసెస్ ఏమైనా నమోదయ్యాయా, ఎన్ని నమోదవుతున్నాయి?
అదే ఇప్పుడు సీజనల్ వ్యాధులు మనం చెప్పినట్టుగా ఇప్పుడు వేసవికాలం నుంచి వర్షాకాలం వస్తుంది కాబట్టి దీనివల్ల కొన్ని వైరస్లు అనేది కొత్తగా ఉద్భవించే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క వైరల్ ఫీవర్స్తో ఎక్కువగా జనాలు రావడం జరుగుతుంది. ఓపీ టైమ్స్ మన దగ్గర చూస్తే మనం నైన్ నుంచి వన్ వరకు ఉంటుంది. అదేవిధంగా ఎవరికైతే ఎమర్జెన్సీ ఉందో ఎమర్జెన్సీ ఓపీ కంటిన్యూస్గా నడుస్తూనే ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా వైరల్ లక్షణాలతోటి ప్రజలు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా విపరీతమైన జ్వరము, ఒళ్ళు నొప్పులు, ఒక్కోసారి జాయింట్ పెయిన్స్, తలనొప్పి, ఇంకా తర్వాత జలుబు, దగ్గు, సర్ది, ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్తో కూడా కొంతమంది జనాలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది.
సరే, ఇప్పుడు డెంగ్యూ fevers ఇక్కడ అడ్మిట్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏమైనా సీరియస్ కేసెస్ ఏమైనా నమోదయ్యాయా? లాస్ట్ ఇయర్ ఎన్ని నమోదయ్యాయి, ఈ ఇయర్ ఎన్ని నమోదయ్యాయి ఇప్పుడు ప్రజెంట్గా?
ముఖ్యంగా మనం చూస్తే లాస్ట్ ఇయర్ డెంగ్యూ కేసులు నమోదైనాయి, కానీ ఇక నాలుగైదు నెలల నుంచి అయితే డెంగ్యూ ఫీవర్లు ఎక్కువ రావడం లేదు. కానీ రీసెంట్గా ఒక వన్ టూ మంత్స్ నుంచి మనకు కేసెస్ డెంగ్యూ టెస్ట్ చేయగా పాజిటివ్ వస్తుంది. కానీ దాని యొక్క తీవ్రమైన లక్షణాలు అయితే రావడం లేదు. ఏదైతే రక్తస్రావం జరగడం కానీ, లేకుంటే సెప్టిక్ కావడం కానీ, లేకుంటే ప్లేట్లెట్స్ పడిపోయి రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి కానీ దాదాపు రావలేదు. కాబట్టి కానీ పాజిటివ్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి డెంగ్యూ అనేది సొసైటీలో ఉంది కాబట్టి మనము లేదని చెప్పడానికి లేదు, కానీ దాని యొక్క విపరీతమైనటువంటి లక్షణాలు రావడం లేదు. అదొక విషయం మనం గుర్తించుకోవాలి. ఇప్పుడు మనం చూస్తే వార్డులలో ఒక్కొక్క వార్డులో కనీసం రెండు కేసులు మూడు కేసులు వస్తూనే ఉన్నాయి. కాబట్టి మనం దగ్గర దగ్గర ఈ నెలలో చూసుకుంటే మనం ఒక ముప్పై ముప్పై ఐదు కేసుల దాకా పాజిటివ్స్ అయితే వచ్చాయి. కానీ దాని యొక్క విష లక్షణాలు లేకుంటే దాని యొక్క విషపూరితమైనటువంటి ఆ యొక్క కాంప్లికేషన్స్ అయితే ఏం డెవలప్ కాలేదు.
సరే, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏపీలో డయేరియా కేసెస్ ఎక్కువగా నమోదవుతున్నాయి. విజయవాడలో అయితే ఎక్కువగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. మరి మన స్టేట్లో ఏమైనా డయేరియా కేసెస్లో ఏమైనా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందా? ఒకవేళ మీ ఈ హాస్పిటల్లో డయేరియా కేసెస్ ఏమైనా వచ్చాయా?
సో ముఖ్యంగా మనం చూస్తే డైరియా కేసులు కూడా మన దగ్గర వస్తూ ఉంటాయి. ఇప్పుడు కొంచెము అంటే పోయిన నెలతో పోలిస్తే కొంచెం పెరిగినట్టుగా కూడా మనం గుర్తించవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే మనము పరిసరాల పరిశుభ్రత, ఆహారపు నియమాలు పాటించడము, దీన్ని బట్టే మనము ఈ యొక్క అతిసార వ్యాధి అనేది రాకుండా మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే నానాటికి తెలివి అంటే చదువు ఈ పెరుగుతూ ఉన్నప్పటికీ కూడా మనము తిరిగి ఏవైతే చేయకూడదో ఆ పనులు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూస్తే ఈ పాన్ ఇవేంది మన ఈ పానీపూరి అని, ఇవన్నీ చాట్స్ అని, లేకుంటే రోడ్ సైడ్ చేసేటటువంటి తినుబండారాలు, కొంచెం ఈగలు వాలినటువంటి పదార్థాలు విచక్షణ లేకుండా తినడం ద్వారా, లేకుంటే ఈ యొక్క శుచి శుభ్రత పాటించకుండా, చేతులు సరిగా శుభ్రం చేసుకోకుండా ఆహార పదార్థాలు పుచ్చుకోవడం ద్వారా ఈ యొక్క వైరస్ ఇక్కడ బ్యాక్టీరియా అనేది లోపల ప్రవేశించి తద్వారా అతిసార వ్యాధి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అతిసార వ్యాధితోటి విరేచనాలు, లేకుంటే మోషన్స్, తర్వాత నీళ్ళతో ఉన్న విరేచనాలు, తర్వాత వాంతులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి జ్వరంతో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖాళీ నీళ్ళతో వచ్చిన వాటికి మనము ఐవి ఫ్లూయిడ్స్, తర్వాత ద్రవ పదార్థాలు ఎక్కువ ఇవ్వడము, తర్వాత సపోర్టివ్ మెడిసిన్స్ ఇవ్వడం ద్వారా దాన్ని ఇంప్రూవ్ చేసే అవకాశం ఉంటుంది. ఎవరికైతే జ్వరం వస్తుందో వాళ్ళకి మాత్రం యాంటీబయాటిక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనము ఈ యొక్క మనము కొంత అవగాహన కలిగి ప్రజలు కొంత విచక్షణతోటి వాళ్ళ ప్రవర్తనలో మార్పు చేసుకుంటే మనం ఈ యొక్క అతిసార కేసులు పెరగకుండా జాగ్రత్త పడవచ్చు.
సార్, డెంగీతో పాటు చికెన్ గునియా కేసెస్ కూడా ఏమైనా నమోదయ్యాయా? అంటే ఈ సీజన్ అంటే చికెన్ గునియా కూడా చాలా మంది కూడా ప్రబలయ్యే అవకాశం ఉంది. మరి ఏమైనా కేసెస్ నమోదయ్యాయా? ఎన్ని కేసెస్ నమోదయ్యాయి?
ఇప్పుడు మనము చికెన్ గున్యాకు వేరే వైరల్ ఫీవర్లకు మనము గుర్తించాల్సినటువంటి తేడా ఏమిటంటే ఈ యొక్క జ్వరము, ఒళ్ళు నొప్పులతో పాటు వాళ్ళకు కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే మనం కీళ్ళ వాతంతో ఏ కేసులు రాలేదు, కీళ్ళ నొప్పులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి వాటిలో మనం చికెన్ గున్యా టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. కానీ ఇప్పటికైతే దాదాపు మనం లెక్కించదగ్గ స్థాయిలో అయితే చికెన్ గున్యా కేసులు అయితే నమోదు కాలేదు. కాబట్టి మనం ఏంటంటే సరైన అవగాహన కలిగి ఉండాలా. ఆ యొక్క నొప్పుల టాబ్లెట్స్ కూడా మనం విచక్షణ రహితంగా వాడితే తర్వాత కడుపులో అల్సర్స్ రావడం కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేకుంటే ప్లేట్లెట్స్ తగ్గిపోయే సమయంలో ఈ వాడడం ద్వారా ఇంకా వాటి శాతం ఇంకా ఎక్కువగా పడిపోయి ఆ యొక్క విష లక్షణాలు రాకముందే వాటిని మనం కొని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఓవర్ the counter medication అంటే మనం షాపులలో పోయి ట్యాబ్లెట్ తీసుకోవడము, ఎన్ని ఎన్ని రోజులు ఎన్ని ట్యాబ్లెట్స్ అనేటటువంటి సరైన అవగాహన లేకుండా మందులు తీసుకోవడం వల్ల వేరే విషయ పరిమాణాలు లోనవ్వచ్చు. అదేవిధంగా జబ్బు తీవ్రత కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అవి ఏదైతే సందర్భ ఏ ఏ క్షణ ఏ ఏ రోజు ఏ ఏ సమయంలో డాక్టర్ని సంప్రదించాలో ఆ సమయంలో సంప్రదించకపోతే ఒక్కోసారి ఈ యొక్క ఈ యొక్క కాంప్లికేషన్స్ తోటి పేషెంట్ రావడం జరుగుతుంది. అప్పుడు అత్యవసర చికిత్స, తర్వాత కొంచెం పరిస్థితి విషమంగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం రోగాన్ని ఆ యొక్క వైరల్ ఫీవర్లో మనము సిమ్టమాటిక్ మెడిసిన్సే ఇస్తాం. కానీ ఎవరికైతే లక్షణాలు పెరుగుతూ ఉంటాయో, ఎవరికి వేరే లక్షణాలు కూడా సంభవిస్తూ ఉంటాయో అటువంటి వారు జాగ్రత్త జాగ్రత్తగా ఉండి తగు సమయంలో డాక్టర్ని సంప్రదించి వైద్య సదుపాయం, వైద్య సహాయం తీసుకుంటే ఖచ్చితంగా కూడా ఒక డెంగ్యూ fever అయితేనేమి, చికున్గున్యా fever అయితే ఏమి, అతిసార వ్యాధి అయితే ఏమి, వీటన్నింటి నుంచి కూడా మనం విడుదల పొందే అవకాశం ఉంటుంది.
హెల్త్ బాగాలేనప్పుడు కావచ్చు, ఫీవర్తో బాధపడుతున్నప్పుడు, దగ్గు, జలుబు ఇలా రకరకాల వ్యాధులతో మనం బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్లో మనము బయట నుంచి మెడికేషన్స్ ఏవైనా ఫాలో అయితే ఒక మూడు రోజుల తర్వాత తగ్గకపోతే ఆ తర్వాత డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. వితౌట్ డాక్టర్ కన్సల్టేషన్ యాంటీబయాటిక్స్ అనేటివి అసలు వాడద్దు. యాంటీబయాటిక్స్ వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి, కిడ్నీ సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి వైద్యుల సంరక్షణ చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ వైద్యులు చెప్తున్నారు. Camera person.